వంకాయ జోక్స్ చూసేద్దాం రండి. వంకాయ జోక్స్ చెప్తాను వినండి. అమ్మమ్మ అంటుంది మనవణ్ణి, నాన్న వంకాయ తిన్నావా అని. వంకాయ అంటే నాకు అలర్జీ అమ్మమ్మ, నీకు తెలియదా? అమ్మమ్మ అంటుంది, చిన్నప్పుడు ఎక్కువ తినేవాడురా వంకాయలు అంటుంది. అప్పుడు వాడు, అందుకేనా నాకు చిన్నప్పటి నుంచి ఎలర్జీ ఉంది, ఎందుకా అనుకుంటున్నా, చిన్నప్పుడు వంకాయలు తినేవాడినా అని. వంకాయ ఇంటర్వ్యూ చూద్దాం ఎలా ఉంటుందో ఒక్కసారి, సరేనా? వంకాయ ఇంటర్వ్యూ కోసము హెచ్ఆర్ రూమ్కి వెళ్ళింది. హెచ్ఆర్ వంకాయని క్వశ్చన్ చేస్తుంది, నీలో ఏం స్పెషాలిటీ ఉంది అని చెప్పేసి. అప్పుడు వంకాయ అంటుంది, నన్ను కూరగా పెడితే టేస్టీ, బజ్జీగా పెడితే హాట్గా ఉంటుంది అని చెప్పి హెచ్ఆర్కి సమాధానం ఇస్తుంది. అప్పుడు హెచ్ఆర్ అంటుంది, ఓకే నీకు జాబ్ సెలెక్ట్ అయ్యింది, ఎక్కడ అంటే క్యాంటీన్కి పో అంటుంది. ఒకరోజు వంకాయ, దొండకాయ, బీరకాయ, టమాటా కలిసి ఒక కాంపిటీషన్కి వెళ్ళారు. ఆ కాంపిటీషన్లో ఒక జడ్జి అంటున్నాడు, మీలో ఎవరికి ఫాలోవర్స్ ఎక్కువ అనగానే వంకాయ ఒక్కసారిగా లేచి, వీళ్ళందరికంటే నాకే ఫాలోవర్స్ ఎక్కువ సార్ అన్నది. వెంటనే వీళ్ళంతా సైలెంట్ అయిపోయారు, దొండకాయ, బీరకాయ, టమాటా ఒక్కసారిగా.